హాయ్ అండి, welcome to our channel Pallavi home trends. మన ఇంట్లో ఎలాంటి టాంగ్ ఉంటే కిచెన్ పనులతో పాటు క్లీనింగ్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కిచెన్ అంటే main fish fry, chicken fry, noodles ఇలాంటి వాటికి బాగా యూజ్ అవుతుంది కదా. ఇది తీసుకుని నేను టూ అవర్స్ అయింది. మనకి ఆన్లైన్లో కూడా ఇది దొరుకుతుంది, వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది. మనకి స్టీల్ షాప్స్లో కూడా దొరుకుతుంది. ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ విండోని ఎలా క్లీన్ చేయాలనేది చూపిస్తున్నాను. చాలా సింపుల్. ఇలా కిచెన్ టవల్స్ తీసుకోవాలి. నేను రెండు తీసుకున్నాను. మీరు ఒకవేళ కిచెన్ టవల్స్ కాకపోయినా లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ వేస్ట్ది క్లీనింగ్కి యూస్ చేసుకునేదైనా తీసుకోవచ్చు. రెండు ఒక రెండు పీసులు తీసుకోండి, రెండు సమానంగా తీసుకోండి. ఇంకా కిచెన్ టవల్స్ అయితే ఇంకా మెజర్మెంట్ ఏం కొలుసుకోక్కర్లేదు, మనకి
ఈజీగా సెట్ అయిపోతాయి. ఇలా తీసుకున్న వాటిని ఈ టాంగ్కి రెండు వైపులా ఓపెన్లా ఉంటుంది కాబట్టి ఈ ఓపెన్కి నేను చూపించినట్టుగా దాన్ని రౌండ్గా చుట్టుకోవాలి. దీన్ని ఫుల్గా కవర్ చేసుకోవాలి. చుట్టేటప్పుడు మనం కొంచెం టైట్గానే చుట్టుకోవాలి, ఎక్కడ లూజ్ లేకుండా. కంప్లీట్గా ఇలా ఒక రెండు రౌండ్స్ అయితే వస్తుంది. ఇలా దీన్ని గట్టిగా పట్టుకుని హెయిర్ బ్యాండ్తో టై చేసుకోవాలి. నార్మల్గా మన ఇంట్లో ఉన్న రబ్బర్ బ్యాండ్స్ కానీ లేదంటే బయట షాప్స్లోను స్వీట్ షాప్స్లో బాక్సెస్కి వాటికి వస్తాయి కదా, అవైనా పర్లేదు. నేను ఇక్కడ ఓన్లీ హెయిర్ హెయిర్కి పెట్టుకునే రబ్బర్ బ్యాండ్స్ని తీసుకుని నార్మల్గా పెట్టేస్తున్నాను. పైన ఒకదాన్ని కింద ఒకదాన్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ నాప్కిన్ అనేది కిందకి పడిపోకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఫస్ట్ పైన పెట్టేసుకోండి. తర్వాత దీన్ని మధ్యలో పెట్టుకొని దాన్ని కొంచెం కిందకి లాగినట్టయితే మనకి సింపుల్గా అది కిందకు వచ్చేస్తుంది. ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ లేకపోతే ఏదైనా చిన్న తాడు తీసుకుని రెండు వైపులా కట్టుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఒకటి పెట్టాను, నెక్స్ట్ ఇంకొకటి పెడుతున్నాను చూడండి. ఇలా మధ్యలో పెట్టుకోవాలి, ఎందుకంటే చివరి వరకు పెట్టడానికి అది అంత పెద్దగా ఉండదు కాబట్టి మధ్యలో పెట్టుకుని దాన్ని కొంచెం కిందకి మూవ్ చేసుకుంటే అది కిందకి సెట్ అవుతుంది. ఇలా పెట్టుకుంటే మనకి ఈజీగా మనకు కావాల్సింది రెడీ అవుతుంది. ఇప్పుడు చూడండి, మనకి పట్టుకోవడానికి కూడా బాగుంటుంది కదా. ఇప్పుడు మనం విండోకి సంబంధించిన ఐరన్ రాడ్స్ ఉంటాయి కదా, వాటిని ఎలాగా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇలా తయారు చేసుకున్న దాన్ని తీసుకెళ్ళి మనం సింపుల్గా విండోకున్న ఐరన్ రాడ్స్ని సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను క్లీన్ చేస్తున్నాను కదా, ఎంత డస్ట్ ఉన్నా సరే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కొంచెం ఒత్తుగా ఉన్న టర్కీ టవల్స్ని వాటిని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈజీగా డస్ట్ అనేది, దుమ్ము అనేది బాగా వస్తుంది. బాగా పలుచుకున్న తీసుకుంటే మనకి అంత బాగా రాదు. ఇక్కడ చూడండి, మనం ఇలా ఫ్లాట్గా పెట్టి ఒకసారి, స్ట్రైట్గా పెట్టి ఒకసారి చేసుకుంటే నాలుగు వైపులా కూడా క్లీన్ అవుతుంది. ఇక్కడ నేను వేళ్ళతో చూపిస్తున్నాను చూడండి, ఈ పక్క నుంచి ఈ పక్క నుంచి రెండు విధాలుగా కూడా మనం సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న విండోస్ అన్నిటినీ కూడా ఎలా కావాలంటే అలా మొత్తం సింపుల్గా, చాలా సింపుల్గా, ఏం క్లాత్ తీసుకోకుండా ఏం తీసుకోకుండా డస్ట్ అనేది సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత గ్లాసెస్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ తీసుకోవాలి. ఒక టీ కప్ వాటర్ తీసుకుని దాంట్లో ఒక చిన్న డ్రాప్ షాంపూ వేసుకోవాలి. నేను ఇక్కడ క్లీనింగ్ ప్లస్ని తీసుకుంటున్నాను. జస్ట్ నేను నార్మల్గా చూపించేస్తున్నాను ఇంట్లో ఎలా క్లీన్ చేసుకుంటామో అలానే. మీరు కావాలంటే ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుని స్ప్రే బాటిల్లో వేసుకుని స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న కూల్ డ్రింక్ బాటిల్లో వేసుకుని క్యాప్కి హోల్స్ పెట్టుకుని దాంట్లో అయినా వేసుకుని విండోస్ మీద స్ప్రే చేసుకోవడం కానీ పిండుకోవడం కానీ చేయొచ్చు. కానీ నేను ఇక్కడ చేత్తోనే జస్ట్ చల్లినట్టుగా అప్లై చేస్తున్నాను నార్మల్గా తీసుకుని. తర్వాత మనం పేపర్ తీసుకోవాలి, ఏ పేపర్ అయినా పర్లేదు. మెయిన్ న్యూస్ పేపర్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, టిష్యూ పేపర్ అయితే తీసుకోకండి. నార్మల్గా గట్టిగా ఉన్న న్యూస్ పేపర్ కానీ బుక్స్లో పేపర్స్ కానీ తీసుకుని మనం చల్లిన వాటర్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ కొంచెం గట్టిగానే నొక్కుకుంటూ వాష్ చేసుకోవాలి. అంటే నొక్కడం అంటే మిర్రర్ పగిలిపోయే అంత గట్టిగా కాకుండా, మరీ దానికి నొప్పి తగులుతుంది అన్నంత నెమ్మదిగా కాకుండా కొంచెం మీడియంగా ప్రెస్ చేసి తుడుచుకుంటే మనకి దాని మీద ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది. మిర్రర్ కూడా చాలా షైన్ అవుతుంది. ఎప్పుడైనా సరే గ్లాస్ ఐటమ్స్ కానీ లేదంటే మిర్రర్స్ ఇలా విండో మిర్రర్స్ కానీ ఇంట్లో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్స్ కానీ ఏవైనా సరే ఇలా మనం లిక్విడ్తో లిక్విడ్ వేసిన తర్వాత పేపర్తో క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తాయి. మనం కాలిన్ అప్లై చేసి అలా క్లీన్ చేస్తే ఎంత షైనింగ్ వస్తాయో సేమ్ కొంచెం లిక్విడ్కి మనకి అలా మిర్రర్స్ అనేవి షైన్ వస్తాయి. ఇప్పుడు చూడండి, నేను ముందు క్లీన్ చేశాను లోపల, తర్వాత అవుట్ బయట ఉన్న విండోని కూడా అదే విండోని రివర్స్ చేసి క్లీన్ చేస్తున్నాను. చాలా నీట్గా క్లీన్ అవుతుంది. నేను ఒక విండోని క్లీన్ చేశాను, పక్క విండోని క్లీన్ చేయలేదు. చూడండి మనకి డిఫరెన్స్ బాగా కనిపిస్తుంది. కొంచెం డస్ట్ ఎక్కువగా ఉండే ఏరియాలో, కొంచెం రోడ్ సైడ్ ఉన్న హౌసెస్కి బాగా ఎక్కువ దుమ్ము పట్టేస్తుంది. అలాంటప్పుడు మనం కనీసం ఒక టూ త్రీ డేస్కి అయినా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక్క విండోకే మాకు డస్ట్ ఎక్కువ పడుతుంది, ఎంత దుమ్ము వచ్చిందో. మనం ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే గ్లాస్ ఐటమ్స్ కానీ మిర్రర్స్ కానీ బాగా మెరుస్తుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.